అసలు మనిషి గొప్పగా జీవించాలంటే ఏం చేయాలి? నువ్వు ఎన్ని విషయాలు నీ మనసులో నుండి వదిలేస్తే నువ్వు అన్ని విషయాల నుంచి దూరం అయిపోతావు. నీ యొక్క బరువును నువ్వు తగ్గించుకుంటావు. కోరుకోవడం అంటే వదులుకొని ధైర్యంగా జీవించడం చాలా గొప్ప విషయం. అందుకు సిద్ధపడే వారిని ఎలాంటి పరిస్థితులు ఏం చేయలేవు. త్యాగం చేసేవాడి గుండె చాలా గొప్పది. చాలా ధైర్యం కావాలి. పరిస్థితులు త్యాగికి ఏం చేయలేవు. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ వదిలేసుకున్న వాడికి ఏదైనా భయం ఉంటుందా? మనిషికి బాధలకు, కష్టాలకు బంధాలే కారణం. డబ్బు వ్యామోహం చెడ్డది అని తెలుసుకున్న గొప్పవాడు జీవితంలో సగం గెలిచినట్లే. ఏవేవో కోరికలతో అనుకున్నవి జరగలేదని, అవ్వలేదని బాధపడేవాడి కంటే దేనిని కోరుకోకుండా ఏది దొరికితే దానితో సంతృప్తి పడి ప్రకృతిలో మౌనంగా చాలా తక్కువ మాట్లాడుతూ తనలో తన ఆనందాన్ని వెతుక్కుంటూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తన పని తాను చేసుకుంటూ ఒక చెట్టులా, ఒక పక్షిలా, ఒక దోమలా జీవించేవాడు, బతికేవాడు మహాజ్ఞాని. నువ్వు ఏదనుకుంటే అలా తయారవుతావు అంటారు పెద్దలు. కానీ నువ్వు ఏది అవ్వాలని, ఏది కావద్దని నువ్వు కోరుకుంటే జీవితంలో జీవించడం ముఖ్యం. గొప్ప గొప్ప లక్ష్యాలు, సిద్ధాంతాలు, ఇతరులను అనుసరించడాలు అది కాదు. వర్తమానంలో ఉండేవాడు గొప్పవాడు. వర్తమానంలో ఉండటం అంటే నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ జీవితంలో జరిగిన బాధాకరమైన విషయాలని గుర్తు తెచ్చుకొని మళ్ళీ మళ్ళీ బాధపడడం అది కూడా తప్పే. అతిగా భవిష్యత్తు గురించి కూడా ఆలోచన చేసి బాధపడటం తప్పు. కేవలం ఇప్పుడు నేను మాట్లాడుతున్న సమయంలో ఏది మాట్లాడుతున్నానో అది నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే వర్తమానంలో ఉండటం అంటే ఏమిటో కొద్దిగా అర్థమవుతుంది. అంటే చాలామందికి తెలుసు, కానీ ఎవరికి వాళ్ళు వారికి వారే ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే అప్పుడే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా భవిష్యత్తు గురించి అతి భయం లేకుండా ఎప్పటికీ ప్రస్తుతంలో ఉండి నిష్కామ కర్మ చేస్తూ మన పని మనం చేసుకుంటూ అతిగా ఫలితాన్ని గురించి ఆలోచించకుండా మనం చేసే పని మనం చేస్తూ ఉన్న దాంట్లో ప్రతిఫలం ఆశించకుండా మన బాధ్యతగా మన పని మనం చేయడం ముఖ్యం. అలా ఉండడం చాలా తక్కువ మంది నేను చూశాను.
అది కూడా ఒక జీవన విధానమే. అలాంటి వారు లక్షల కోట్లలో చాలా తక్కువగా ఉంటారు. కానీ అలాంటి పద్ధతులు అనుసరించడం వల్ల మనకు మంచి జరుగుతుందని నా యొక్క అభిప్రాయం. నువ్వు బాగా ఇష్టపడే వారి నుండి, బాగా కోరుకున్న వ్యక్తుల వల్ల, వస్తువుల వల్ల బాధపడతావు. నువ్వు అనుకున్నట్లు ఎవరు ఉండరు అని అన్నీ కూడా అనుకున్నవి జరిగినా జరగకున్నా, నువ్వు బాధపడినా పడకున్నా పరిస్థితులు మారవు అని నువ్వు తెలుసుకున్న రోజు నీకు జీవితం గురించి కొద్దిగా అర్థమైంది అనుకుంటా. ఈ అనుభవం నీలో నిన్ను పోల్చుకొని ప్రశ్నించుకో. నిజంగా ఇది ఆలోచిస్తే, విచారిస్తే నిజమే కదా అని అనిపిస్తే ఇది ఎప్పటికీ గుర్తుపెట్టుకో. రోజు గుర్తు చేసుకో, రాసిపెట్టుకో. ఇవన్నీ మనకు మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే మనకు మనం ప్రశ్నించుకుంటే మనలో నుంచి వచ్చే సమాధానం మనకు చెబుతుంది ఇది సరైనదా కాదా అని. వేరువేరుగా ఉండొచ్చు వచ్చే సమాధానాలు నీ మనసులో నుండి, కానీ ఈ ప్రశ్నలు అందరికీ వచ్చేవే. పెద్దలు అంటుంటారు, ముళ్ళుని ముళ్ళుతో తీయొచ్చు, కానీ పిన్నీస్తో కూడా తీయొచ్చు, సర్జరీతో కూడా తీయవచ్చు. కానీ ఆలోచనల్ని, బాధల్ని ఎలా తీసివేస్తావు? నీకొక ఆలోచన వచ్చింది, నెగిటివ్ ఆలోచన, చాలా బాధపడుతున్నావు. కానీ ఒక ఆలోచనని ఆలోచనతో తీయవచ్చు, పక్కకు జరపవచ్చు, మర్చిపోవచ్చు, ప్రయత్నంతో మర్చిపోవచ్చు. నీ బాధకు కారణం జరిగిపోయినవైతే నువ్వు జ్ఞాపకాల్లో వెళ్ళకు, వెనక్కి వెళ్ళకు. వాటిని ఆలోచన చేసి వాటిని పొడిచి తిరిగి ఆలోచనని లేపి రగిలించి రకరకాల ప్రశ్నలు వేసి తేనె తుట్టని కదిలించేలా కదిలించి బాధపడకు. దూరంగా వచ్చేయి. తేనె తుట్ట నుంచి దూరంగా వచ్చేయి అంటే నీ జ్ఞాపకాల్లో, బాధల్లో, ఆలోచనల నుంచి దూరంగా వచ్చేయి. ఇతర ఆలోచనలతో నీ జీవితంలో నిన్ను నీవే ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నీ మనసులో, నీ జ్ఞాపకాలలో అనవసరంగా గుర్తు చేసుకుని బాధ పడేవి చివరిసారిగా వదిలేసి మర్చిపోవడం, మతిమరుపు గొప్ప వరం మనిషికి. ఎంత మర్చిపోతావో, ఎంత పాతాళానికి అంటే కిందికి తొక్కివేస్తావో నీ జ్ఞాపకాలని, నువ్వు జీవితంలో సగం సాధించినట్టే. అది ఒక గొప్ప వరం. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ వదిలేసి నీ మెదడులో కొంత స్థలం శూన్యంగా ఖాళీగా ఉంచుకో. పుట్టినప్పటి నుంచి మనకు ఏమీ తెలియదు. స్కూల్లో, కాలేజీలు అని చెప్పి అనేక విషయాలు మన యొక్క బుర్రలో మనం నింపివేస్తాం. ఇన్స్టాగ్రామ్ అని, యూట్యూబ్ అని, ఫేస్బుక్ అని. కానీ కొద్దిగా ఖాళీ స్థలాన్ని ఉంచుకోవాలి, శూన్యం ఉంచుకోవాలి. నీ మెదడులో కొద్దిగా శూన్యాన్ని ఉంచుకో. అలా ఉంచితే కొద్దిగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతతని తెచ్చుకోవచ్చు ప్రయత్నపూర్వకంగా, ఒక రోజు రాదు. నీకు నువ్వుగా ఒంటరిగా ఫోన్లో, టీవీ, వైఫై ఏమీ లేకుండా ప్రయత్నించవచ్చు. లేదా నీకు ఇష్టమైన సంగీతము, అడవిలో నడవటము ఒంటరిగా, సముద్రం పక్కన కానీ, నీకు ఇష్టమైన ప్రదేశాల్లో కానీ, ఎలాంటి అనవసరపు ఆలోచన లేకుండా రాకుండా ఖాళీ సమయాల్లో ఒక 20 నిమిషాలు, ఒక అరగంట పాటు ఒక్కడిగా గడపడం నేర్చుకో.